మహిళలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో చీరల పంపిణీ కార్యక్రమం మనం చూసినాం. ఆ చీరలు ఎందుకు పనికి వచ్చినాయి, ఆ చీరలు ఏ రకంగా ఉపయోగపడ్డాయి అనేది మనం చూసినాం. కానీ దానికి దీనికి క్వాలిటీలో కానీ అన్ని విషయంలో కానీ చాలా తేడా ఉంది. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏంటంటే గతంలో ఇందిరమ్మ అది మహిళా గ్రూపులో ఉంటేనే చీరేసేటువంటి పరిస్థితి ఉండే. కానీ ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆలోచన మేరకు ఈరోజు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా సారే మరియు చీర ఇవ్వాలన్నటువంటి ఆలోచన విధానంతో చేపట్టినటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ ప్రభుత్వం ఏది చేసినా ఏ కార్యక్రమం చేసినా మీకు మొట్టమొదటగా ఫ్రీ బస్సు. బస్సులలో ఈరోజు శ్రీశైలం కానీ చీర మహా ఘోరం ఏంటంటే, అంటే ఘోరం కాదు, మంచి విషయం తరుణం ఏంటంటే ఈ నుంచి హైదరాబాద్కు చీరలు కొనడానికి ఇద్దరు ముగ్గురు కలిసిపోతుంది, అది ఫ్రీగా పోయి చీరలు తీసుకొని వస్తుంది. అంటే అటువంటి కార్యక్రమం చేసింది కాంగ్రెస్ పార్టీ. తర్వాత మీరు ఉండేటువంటి ఇల్లుకు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కట్టడం మీరు లేదు. తర్వాత మీకు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వలేకుంటుంది. కానీ మీ మీకు పుట్టిన పిల్లలు కూడా మీ రేషన్ కార్డులో లేకుంటుంది. కానీ ఈసారి ఈ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు ఇస్తూ మీ పిల్లల్ని ఆ రేషన్ కార్డు చేర్చే విధంగా నిరంతర ప్రక్రియగా ఈ ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఈరోజు కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలన్నటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది.
ఈడ టెంట్ కాడ టెంట్ కాడ ఈడ అందరు ఉన్నారు, ఇటు వచ్చి మాట్లాడుతున్నారు.
కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఈరోజు మన ఊరిని ఆలోచన చేయండి. నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఈరోజు వాస్తవానికి ముప్పై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఈ ఊరికి తీసుకోగలిగినాం. ఇంకా అరవై ఇండ్లు ఈ ఊరికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఒక ఇల్లు మనం కట్టలే. రాజశేఖర్ ఉన్నప్పుడు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చాక ఇందిరమ్మ ఇండ్లు, దాంట్లో ముఖ్యంగా శాంతమ్మకి ఇల్లు వచ్చింది, ఆమె స్టార్ట్ చేసింది. ఈ ఇంకా ఇద్దరు ముగ్గురు బెనిఫిషియర్స్, మేము లక్ష్మీదేవి కూడా ఇల్లు వచ్చింది. అంటే మనం బీదలకు లేని వాళ్లకు మొట్టమొదటిగా ప్రియారిటీగా ఇండ్లు ఇస్తున్నాం, ఇండ్లు కట్టిస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది. మీరు దయచేసి రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ప్రజలకు ఏమి చేయదు. ఈరోజు మనం సీసీ రోడ్లు చూస్తున్నాం, మనం చేనులకు పోయే సీసీ రోడ్డు కూడా మనం వేసినాం. ఈరోజు ఆ ఈరోజు పోయే పరిస్థితి లేకుండే ఓ అంగడి పెద్ద ఎత్తున సల్కర్పేట అంగడి అంటే ఊహించినంత పెద్ద ఎత్తున ఈరోజు అంగడి జరుగుతుంది. ఈ ఊర్లో ఏ డెవలప్మెంట్ చేసినా ఏం చేసినా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో సర్పంచ్ని కానీ ఎంపీటీసీని కానీ జెడ్పీటీసీని కానీ కాంగ్రెస్ వాళ్ళని ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ మీరందరూ కూడా ఈ ప్రజా పాలన ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని మనవి చేసి ఈ అవకాశం మీ అందరూ కూడా నమస్కారం చేసి ముగిస్తాను. సీఎం.